తోడబుట్టిన వాడను కాబట్టి నాకు అర్ధరాజ్యం ఇవ్వన్నయ్యా.
అరే సుగ్రీవా, మళ్ళీ రాజ్యమని వచ్చి ఉంటివా?
ఎంత క్రూరుడవ్వన్నవనుచు నిన్నెంతవరకు నమ్మితివాలి. ఎంత క్రూరుడవ్వన్నవనుచు నిన్నెంతవరకు నమ్మితివాలి.
ఎంత క్రూరుడవు అన్న మనసు నిన్నింతవరకు నమ్మితివాలి.
పంతము తోడుత పారిపోక నా చెంత నిలువు నీ రంతులు మాందర. పంతము తోడుత చెంత నిలువు నీ రంతులు మాందర. పత్తి కొత్త ఈ పొద్దు నిలువరా, పత్తి కొత్త ఈ పొద్దు నిలువరా. ఓ అన్నయ్య, నా రాజ్యము నాకు ఇవ్వుము.
శూరుడవటరా ధీరుడవటరా, శూరుడవటరా ధీరుడవటరా, కారుకూతలో మీరు బలికెదో, కారుకూతలో మీరు బలికెదో, ధీరత వస్తువి దారిని లోనిగా, ఏ ధీరత వస్తుని దారిని లోనిగా, ఏ మరణం అయ్యో బలికెదో, మరణం అయ్యో బలికెదో, మరణం అయ్యో బలికెదో. ఒరే సుగ్రీవా, నీకు మరణకాలము సమీపించడం వలన మళ్ళీ రాజ్యం అని వచ్చింటివా?
హద్దు మీరి మాటేల పలికెదో, హద్దు మీరి మాటేల పలికెదో, ఇద్దు చేసి నీ రద్దులు మాంతదో,
చేసి నీ రద్దు మాంతదా,
ఇద్దు చేసి నీ రద్దులు మాంతదా,
రిజ్జి చేసి నీ రద్దులు మాంతదా,
వద్ది కస్తే ఈ పొద్దు నిల్వరా,
వద్ది కస్తి నీ పొద్దు
ఈ రద్దులు మాన్పెదరా క్రూరుడా.
ఇప్పుడే మరణం విక సిద్ధించదా, ఇప్పుడే మరణం విక సిద్ధించదా, తప్పక దించద తక్షణములను ఏ గుప్పి గంతులు వేయుచులేను, గుప్పి తెలుగు తెలుగు
రామ రామ రామ
గొప్ప గంటలు
రామ రామ.
గుప్పే తెలుగు తెలుగు
నన్ను వాలి విపరీతముగా దెబ్బలు కొట్టి పంపించాను.
సిటీ కరెక్ట్ ఉన్నదా?
ఇది నీకు న్యాయమగునా? వాలిని చూసి భయపడిపోతివా? నమ్మితినయ్యా నిన్ను ఇమ్మైలో నా రామ, నమ్మితినయ్యా నిన్ను
ఇక్కడ మరి
ఇమ్మైలో నా రామ, నమ్మితినయ్యా నిన్ను.
ముగడు
సమ్మతిగాదయ్య నీకు సయ్యన నన్నిట్లు చేయ, సమ్మతిగాదయ్య నీకు సయ్యన నన్నిట్లు చేయ.
ఇప్పుడు ఉండదు రాది ఇప్పుడు పోవడమే.
నమ్మితినయ్యా నిన్ను ఇమ్మయిలో నా రామ, నమ్మితినయ్యా నిన్ను. ఆ రాఘవారామచంద్ర నిన్ను నమ్మిపోయినా నన్ను దెబ్బలు కొట్టాను.
ఏకరూపులై మీరు రాకటముగ తెలియలేదు, ఏకరూపులై మీరు రాకటముగ తెలియలేదు, ఏకరూపులై మీరు రాకటముగ తెలియలేదు, ఏకరూపులై మీరు బాలుసుతా నీకు నేను భవ్యమైన మాల వేతు, బాలుసుతా నీకు నేను భవ్యమైన మాల
ఈ దండ తీయన్న మీరు కొట్లాడేటప్పుడు మీకు తలుగుతా.
ఏ ఇప్పుడు
వేతు.
బుక్కులే బుక్కులే బుక్కేది.
విధి హరించి ఇప్పుడు ముదముగ సమరమును చేయు
అరే అక్కడ బుక్ లేపరా, బుక్కులు తేపా, బుక్కు లేపా, బుక్కు బుక్కు లేపా, బుక్కు.
రాకటముగ తెలియలేదు, ఏకరూపులై మీరు సుగ్రీవా, మీరిద్దరు ఇరువురు ఏకరూపులై ఉండడం వలన నేను బాణము సంధించలేకపోయాను.
ఇప్పుడు నాదేమో నాదేమున్నా పాట చూడాలి.
కాబట్టి మీకు ఇదే మాల మాల వేసేదను.
ఇప్పుడు నాదేం పాట ఉన్నది రా, పోగొడతాను ఎత్తుతాను.
ఇది.
మళ్ళీ వచ్చి అదేనా?
మదన జనకుడాని మైమ నాకు తెలియలేదు, మదన జనకుడా నేను. సదమలముగ నేను ఇప్పుడు సమరం వనరింపబోదు, సదమలముగ నేను ఇప్పుడు సమరం వనరింపబోదు. విదితముగా నీవు నన్ను తప్పక కాపాడవయ్యా.
నాదా రామచంద్ర, నీ మహిమ తెలియక నిన్ను ఇట్లు మాట్లాడి మాట్లాడి తిని.
ఇది ఓకే, సెట్ ఉన్నదా? సెట్టింగ్ ఉన్నదా? ఇది కరెక్ట్ కరెక్ట్ ఉన్నదా?
ధరను వెలసిన కల్పపురములోన వెలసినట్టి ధరను వెలసిన కల్పపురములోన వెలసినట్టి ధరను వెలసిన కల్పపురములోన వెలసినట్టి ధరను వెలసిన కల్పపురములోన వెలసినట్టి ధరను వెలసిన కల్ప నిరతముగా బాలకృష్ణ హరిగాకిను బ్రోచెదాను నిరతముగా కల్పగురి వరదాకిని బ్రోచెదాను ధరను వెలసిన కల్పపురములోన వెలసినట్టి ధరను వెలసిన కల్పపురములోన వెలసినట్టి ధరను వెలసిన కల్ప.
ఇది
సుగ్రీవా, నిన్ను తప్పక రక్షించేదను, నీవిక వెళ్ళుము, నీకు విజయం సిద్ధించును గాక.
అలాగే రామచంద్ర, నువ్వు అనువిధంగా నేను ఇప్పుడే సమరమునకు వెళ్ళేదను.
అప్పుడు ఆ యొక్క శ్రీరామచంద్రుడు వేసిన మాలలు ధరించుకొని సుగ్రీవుడు వారి దగ్గర వెళ్ళి ఏమంటున్నాడు?
రావదా ఇక్కడికి?
నా అర్ధ రాజ్యము నాకు ఇవ్వము.
ఏ సుగ్రీవా, మళ్ళీ వచ్చి తిని సుగ్రీవా, వెళ్ళు వెళ్ళు రాని ఇంకా. మళ్ళీ వచ్చి తిని సుగ్రీవా, వెళ్ళు వెళ్ళు రాని ఇంకా. వల్లగాదు నిన్ను క్రమముగా దించదా.
భార్య అయిన తారాదేవి లేచి ఏమంటున్నది? ఓహో నాదా,
ఓహో నాదా, ఇప్పుడే పుల్లు పడిపోయినా?
ఇప్పుడైతే పిలుపడిపోయినా
అలా ఆ రాముడు మళ్ళీ ఆ సూర్యుడు మళ్ళీ వచ్చిండంటే అది ఏదో రామచంద్రుడి మహిమ ఉన్నట్టున్నది.
నీ తమ్ముడు మరల వచ్చినాడు. ఆ రాముడు
పద్మము
ఏమిటి ఆ మాటలు? ఈ వాలికే అపశకనాలా? ఈ సమస్త విశ్వంలో ద్వంద్వ యుగంలో నన్ను గాంచిన మొగ మొనగాడు ఉన్నాడా?
నేను ఎన్ని విధాలు చెప్పినా కూడా నువ్వు వినకుంటే ఉంటుంది కదా. నీ కర్మం నీ కషాయం నీకే.
ఏం చేస్తావు పంచమి
సతీమణి ఒక మాట చెప్పదని వినువు. ఈ వాలికి ఒక ప్రత్యేకత ఉంది కదా, ఎవరైనా శత్రువు నిలిచియుండి నా యుద్ధము నాపైకి వచ్చినా అతనిలో ఉన్నటువంటి సగ భాగము బలము నాకు చేరును కదా. అందుకనే నా ధీమ, నన్ను ఈ సమస్త విశ్వము లోపల గెలిచే మగవాడు ఉన్నాడా?
అన్నా నా వాక్యము విను.
ఏమి లేదు పొమ్మన్నా, అన్నా నా వాక్యము వినుము, చేతేమి లేదు పొమ్మన్నా.
మన్ననతోనే విన్నవించితి కన్నన తెలియము క్రమమున నీవు. మన్ననతోనే విన్నవించితి మన్నన తెలియము క్రమముగ నీవు. అన్నా నా వాక్యము వినుము చేతేమి లేదు పొమ్మన్నా.